హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ని అయితే పాస్ చేయడం జరిగిందన్నమాట. ఏమిటా రూల్ అంటే, ఎవరైతే ఆధార్ కార్డుకు పాన్ కార్డు లింక్ చేసుకోరో అటువంటి వాళ్ళ యొక్క పాన్ కార్డులన్నీ కూడా బ్లాక్ చేయమని చెప్పేసి ఒక రూల్ని అయితే రీసెంట్గా పాస్ చేయడం జరిగిందన్నమాట. అంతేకాదు, ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి తమ పాన్ కార్డును లింక్ చేయరో అటువంటి యొక్క బ్యాంక్ అకౌంట్లు కూడా బ్లాక్ చేయమని చెప్పేసి కూడా మనకు ఒక రూల్ కూడా రావడం జరిగిందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకునే వారు కానివ్వండి, లేకపోతే మామూలు పెన్షన్లు తీసుకునే వారు కానివ్వండి, లేకపోతే ఏదైనా పథకాల ద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు పొందేవారు కానివ్వండి, అంటే సహాయం పొందేవారు కానివ్వండి, ఇటువంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే చాలా మందికి బ్యాంక్ అకౌంట్ ఉంటాయి కాబట్టి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉందో అటువంటి వాళ్ళు తప్పకుండా చూడాల్సిన వీడియో అనమాట ఇది. సో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉందో అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే మరేదైనా కంపెనీ యొక్క బ్యాంక్ అకౌంట్ కావచ్చు, మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉన్నా సరే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీరు కొన్ని పనులు అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏమిటి ఆ పనులు అంటే, ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు పాన్ కార్డ్ లింక్ అయిందో చెక్ చేయించండి. ఒకవేళ లింక్ కనుక కాకపోతే వెంటనే లింక్ చేయించుకోండి. ఎందుకంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు పాన్ కార్డు కనుక లింక్ కాకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు బ్లాక్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎందుకంటే ఇలా పెట్టింది, ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు ఎంత ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నారో మొత్తం అన్నీ కూడా ప్రభుత్వానికి వెళ్ళాలి. కాబట్టి ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా డబ్బులు పంపిస్తూ డబ్బులు తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ చేయమని చెప్పేసి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ని కూడా పాస్ చేసిందనమాట. సో ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉంటారో, ఎవరైతే రైతు భరోసా ఇటువంటి పథకాల ద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి సహాయం పొందుతూ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి చెక్ చేయించుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు పాన్ కార్డు అనేది లింక్ అయిందో చెక్ చేయించుకోండి. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే, అంటే మీరు చేయాల్సిన రెండో పని ఏమిటంటే మీ యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డును లింక్ చేయడం అనమాట. సో చాలా మంది దగ్గర పాన్ కార్డులు ఉన్నాయి కదా, ఎవరి దగ్గర అయితే పాన్ కార్డు ఉందో అటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డు అనేది లింక్ అయిందో చెక్ చేసుకోండి. ఎందుకంటే పాన్ కార్డు కనుక పనిచేయకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా పనిచేయదు. కాబట్టి బ్యాంకు అకౌంట్ కనుక పనిచేయకపోతే బ్యాంకు అకౌంట్లోకి వచ్చే రైతు భరోసా నిధులు కావచ్చు, లేకపోతే ఆసరా పింఛన్ కావచ్చు, ఇటువంటి డబ్బులన్నీ కూడా రావు. కాబట్టి ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన టైంలో ఆర్థిక సహాయం కనుక మనకు కనుక రాకపోతే మనకు ఎన్నో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే అకౌంట్ కలిగి ఉంటారో బ్యాంక్ అకౌంటు, అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఒకసారి బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయిందో చెక్ చేయించుకోండి. అంతేకాదు పాన్ కార్డు కూడా లింక్ అయిందో లేదో చెక్ చేయించండి. ఎందుకంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు, పాన్ కార్డు రెండు కూడా ఎంతో ముఖ్యమైనవి కాబట్టి సో ఆధార్ కార్డు అనేది ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారో ఓపెన్ చేసేటప్పుడే బ్యాంకు వాళ్ళు తీసుకుంటారనమాట. సో కొన్ని పాత బ్యాంకుల అకౌంట్లు ఉంటాయండి. అటువంటి పాత అకౌంట్లు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వాళ్ళ గురించి చెప్తూ ఉన్నాను. సో ఎవరైతే పాత బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఒకసారి బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఈ రెండు కూడా లింక్ అయి ఉన్నాయో లేదో చెక్ చేయించండి. ఎందుకంటే పాన్ కార్డు తప్పకుండా లింక్ చేయాలన్నమాట. సో చెప్పాను కదండి, చాలామంది ఇల్లీగల్గా ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నారనమాట. ఇలాంటి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ అరికట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటారో అటువంటి కలిగిన వ్యక్తులకు ఈ పాన్ కార్డు లింక్ చేయాలని చెప్పేసి తప్పనిసరిగా రూల్ అయితే పెట్టిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ పాన్ కార్డుకు ఆధార్ కార్డు ఎందుకు లింక్ చేయాలంటే సో ఎవరైనా సరే ఇల్లీగల్గా ఎక్కువ మనీ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటే అటువంటి వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా మనకి పాన్ కార్డుకు లింక్ అయిన ఆధార్ కార్డు నెంబర్ ద్వారా తెలిసిపోతుంది అనమాట. అంటే పలానా వ్యక్తి పలానా పాన్ కార్డు ద్వారా ఇంత ట్రాన్సాక్షన్ చేశాడని చెప్పేసి ప్రభుత్వానికి తెలిసిపోతుందన్నమాట. ఇందుకే ప్రభుత్వం ఈ రూల్ని పెట్టిందనమాట. ఇకపోతే పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే దీనికోసం ముందుగా మీరు మీ యొక్క గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి PAN card Aadhaar card linking status అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసినట్లయితే ఇలా మీకు ఒక విండో ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు ఫస్ట్ కనిపిస్తూ ఉంది కదా పాన్ ఆధార్ కార్డు స్టేటస్ అని చెప్పేసి, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుందనమాట. దాన్ని ఎంటర్ చేయగానే మనకి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. అసలు మీ యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో మొత్తం అన్నీ కూడా అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాదు ఎవరైతే ఎప్పటి వరకు లింక్ చేసుకోలేదో అటువంటి వాళ్లకు లింక్ చేసుకోమని చెప్పేసి కూడా అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. చాలా సింపుల్గా ఈజీగా మీ యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, ఎవరైతే ఇప్పటి వరకు పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదో అటువంటి వాడు కూడా షేర్ చేయండి.